హలో నమస్తే అండి, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్తున్నామండి. మా పెద్ద అబ్బాయికి అయితే స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి కదా, ఇంకా books తీసుకుందామని చెప్పేసి బయటికి వెళ్తున్నాము. అలాగే books తీసుకున్నాక టెంపుల్కి వెళ్తామండి అక్కడ నుండే. ఇంకా ఇన్ని డేస్ అయితే పిల్లల ఇంటి దగ్గర హ్యాపీగా జాలీగా ఉన్నారు కదా, ఇంకా పిల్లలకైతే కష్టాలు స్టార్ట్ అయిపోయినట్టే అనుకుంటారు వాళ్ళు. ఇప్పుడు ఎన్ని రోజులైతే ఏ హోంవర్క్ టెన్షన్, ఎగ్జామ్ టెన్షన్ ఏది లేకుండా హ్యాపీగా జాలీగా గడిపేశారు. ఇప్పుడైతే ఇంకా books తీసుకున్నాము, టెంపుల్ దగ్గరకు వచ్చామండి. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇప్పుడు పిల్లలైతే ఇంకా గుడి దగ్గరకు వచ్చారు, దండం పెట్టుకొని ప్రదక్షిణలు చేసుకుంటున్నారు. చూడండి మా పెద్ద బాబాయ్ ఎలా అయితే ఎలా తిరుగుతున్నాడో, చిన్న బాబు కూడా అలాగే తిరుగుతున్నాడు. ఇంకా పెద్ద బాబు చెప్పాను త్రీ రౌండ్స్ తిరిగి దండం పెట్టుకున్నానని చెప్పగానే చిన్న అబ్బాయి కూడా అలాగే చేస్తున్నాడు, ఫాలో అయిపోతున్నాడు. ఇంకా అంతే కదండి, పెద్దవాళ్ళు ఏది చేస్తే చిన్నపిల్లలు అలాగే చేస్తారు కదా. ఇంక ఈరోజు అయితే ఇంకా మేము books books తీసుకొని అట్లాగే గుడికి వచ్చినాము. మేము మామూలుగా అర్చన చేయించుకుందామని వచ్చినాం కదా, మంచి రోజు అని చెప్పేసి. ఇంకా books ఉన్నాయి కదా ఎలాగో, books కూడా ఇంకా పూజ చేయిద్దామని చెప్పేసి books తీసుకొని వచ్చేసాము. ఇంకా పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అయిపోయాయి. మనకు కూడా ఇంకా ఫుల్ బిజీ బిజీ అండి. మార్నింగ్ లేసి బాక్స్ చేయడము, టిఫిన్ బాక్స్ రెడీ చేయడము, లంచ్ తినిపించాలి, ఇంక ఇదే సరిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ వచ్చాక మళ్ళీ చదివించాలి, ఇదే ఇదే రొటీన్ అయిపోతుంది. ఇంకా చూడండి మా పెద్ద అబ్బాయి ఎలా అయితే పడుకొని దండం పెడుతున్నాడో, చిన్న అబ్బాయి కూడా ఇంకా అలాగే పెడుతున్నాడు. వాడైతే వాళ్ళు అన్నీ నేను ఎలా చేస్తా అలా చేస్తానండి డిట్టో అసలు. వాడు ఒక్కటి చేస్తే వీడు ఇంకా రెండు చేస్తాడు అని అంటారు కదా. ఇంకా వాడు గంట కొడితే నేను కూడా గంట కొడతానని చెప్పేసి మనకు అనడమే రాదు, కాకపోతే నేను కొట్టుతాను నేను కొట్టుతాను అని చెప్పేసి అంటున్నాడు. చాలా బాగా అనిపించిందండి. ఇంక ఇప్పుడైతే ఇంక ఇక్కడ ఇద్దరు ఇద్దరు అబ్బాయిలు దండం పెట్టుకొని <laughs> దర్శనం చేసుకుందామని చెప్పేసి గుడి లోపలికి వచ్చాము. ఇక్కడ పంతులు గారు ఉన్నారండి. ఇంక ఈరోజు మంచి రోజు అని పూజ చేస్తున్నారు. అప్పుడు ఇంకా మేము వెళ్ళాము, అర్చన చేయించుకున్నాం మేము. ఇంకా books కూడా ఇచ్చాము పంతులు గారికి. మా అబ్బాయి ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నాడండి, కొంచెం books కూడా ఇచ్చాము, పూజ చేయండి అని చెప్పేసి అంటే మంచి అన్ని మంత్రాలు చదివేసి మంచిగా నిదానంగా నీట్గా బుక్ ఒక బుక్ బొట్టు పెట్టి బాగా చేశారండి. ఇన్ని డేస్ అయితే మా అబ్బాయి టూ టైమ్స్ యూకేజీ చదివాడు. అంటే బాలవాటిక వన్, బాలవాటిక టూ, బాలవాటిక త్రీ అని ఉంటుంది కదా సెంట్రల్ గవర్నమెంట్ వైజ్గా. బాలవాటిక టూ, బాలవాటిక త్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సెవెన్ ఇయర్స్ వచ్చేసాయి, ఫస్ట్ క్లాస్కి అయితే వెళ్తున్నాడు. ఇప్పుడు ఇంకా ఇక్కడ అర్చన కూడా చేయించడం అయిపోతుంది. books కూడా పూజ చేయించేస్తున్నాము. ఎందుకంటే మామూలుగా ఎప్పుడు మనం ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే పిల్లలు మామూలుగా ఇంట్లో దండం పెట్టుకొని దీపం పెట్టుకొని ఒక సెంటిమెంట్గా వెళ్తాము, పాజిటివ్గా తీసుకోవాలి. ఏంటో పూజ చేయించడం అని ఇలాంటివి ఏమనుకోకండి. ఏంటంటే జస్ట్ గుడికి వచ్చాము, మేము అర్చన చేయించుకున్నాము, ఎట్లా books కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి అలా చేసాము. ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం అండి. ఇప్పుడైతే ఇంకా మొత్తం అలాగే చేస్తున్నారు పంతులు గారు. తర్వాత గుడిలో పూజ ఉందని చెప్పేసి ఇంకా రోజు పూజ చేస్తారండి, మార్నింగ్ ఈవినింగ్. ఇంకా అసలు అలా కూర్చున్నాము మేము, ఒక పది నిమిషాలు అలా కూర్చుంటే పీస్ఫుల్గా హ్యాపీగా ఉంటుంది కదా ఫ్యామిలీతో. ఇంకా అలా కూర్చుని కాసేపు తర్వాత ఇంటికైతే బయలుదేరిపోతున్నామండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలోగా కామెంట్ చేయండి ఇంకేమైనా డౌట్. ఇంకా అందరి పిల్లలకి స్కూల్ స్టార్ట్ కదండి, బిజీ బిజీగా ఉంటాము. Okay friends, bye bye.